డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకేనా? స్టార్టా? ముందుగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గత నాలుగైదు రోజులుగా పాతనబోయిన సంతోష్ కుమార్ అనే నా మీద, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి మీద కొన్ని వదంతులు సోషల్ మీడియాలో, కొన్ని వార్తాపత్రికల్లో కూడా ప్రచురితం అవడం జరిగింది. వాటి మీద మీకందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి కొన్ని అంటే ఊరు పేరులోని మీ పత్రికలు కొన్ని నలభై వేల కోట్ల స్కామ్ జరిగింది. అందులో A D M S e bikes marketing managing director Santosh Kumar Pathanaboina అని ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఫేస్బుక్లో నా పేరు మీద, అందులో ఒక దానికి ఒకటే సబ్స్క్రైబర్ ఉన్నాడు, అది మీకు కూడా ఇప్పుడు నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ నేనని, ఆ ఏడిఎంఎస్ ఈ బైక్స్ పేరు మీద ఒక నలభై వేల కోట్ల స్కాము చేసినట్టుగా నేను రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి అనుచరునని, సీతక్కకు చాలా దగ్గర అని చెప్పేసి టీఆర్ఎస్కు సంబంధించిన కొన్ని ఫేస్బుక్ పేజీల్లో, ట్విట్టర్లలో, వాళ్ళకి సంబంధించిన కొన్ని ఛానళ్ళలో ప్రచురితం అవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ కన్క్లూజన్ ఏంటంటే, ఏడిఎంఎస్ ఈ బైక్స్ అనేది అందులో నేను ఒక డీలర్ని మాత్రమే, తెలంగాణకు సంబంధించి నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్కి సంబంధించి నేను ఒక డీలర్ని మాత్రమే. ఆ కంపెనీ కర్ణాటకకు చెందినది. దాని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చేసి అశోక్ తంగడి. దానికి తాలూకా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా అవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇందులో నలభై వేల కోట్ల స్కామ్ అంటే కంపెనీ పూర్తి టర్నోవర్ వచ్చేసి నాలుగు వందల కోట్లు కూడా లేదు. కానీ నలభై వేల కోట్ల స్కామ్ అనటం హాస్యాస్పదంగా ఉంది. ఈ కంపెనీకి వచ్చేసి తెలంగాణ వ్యాప్తంగా నూట యాభై షోరూమ్లు ఉన్నాయి ప్రస్తుతానికి మన తెలంగాణలోనే. ఆల్ ఓవర్ ఇండియాలో పదిహేను వందల షోరూమ్లు రన్ అవుతున్నాయి. మనం ఒక తెలంగాణలోనే యాభై వేల వెహికల్స్ మనం అంటే తెలంగాణ ఆడమ్స్ ఈ బైక్స్ అనేది అమ్మడం జరిగింది. దీన్ని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం టీఆర్ఎస్ ఫేక్ సోషల్ మీడియా దీన్ని అనేది బయటికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ ఇటువంటి వాటి మీద ఆల్రెడీ కంపెనీ తరపు నుంచి కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే ఇవి ఫార్వర్డ్ చేస్తున్నారో ఆ ఫార్వర్డ్ చేసే వాళ్ళకి కంపెనీ తరపు నుంచి కూడా లీగల్ నోటీస్ కేసు ఫైల్ చేయడం జరిగింది. దీని మీద ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉంటే మేము అనేది డీజీపీ గారిని కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చి కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్, దాని ప్రొసీజర్, దానికి సంబంధించిన వివరాలన్నీ అంద అందజేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా జెన్యున్ కంపెనీ అని చెప్పేసి దీనికి సంబంధించి ఇది మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్లో ఒక అంటే గవర్నమెంట్ వెబ్సైట్ ద్వారా ఉపాధి అవకాశాలు అనే ఒకటి మనం మీకు కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి ఆరా ఆధారాలు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, అదే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మీద, సీతక్క గారి మీద, నా మీద ఇలాంటి నిందలు వేయడం ద్వారా
నా ద్వారా
నా ద్వారా ఈ ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇట్టి విషయంలో ప్రతి ఒక్కరి మీద మేము లీగల్ చర్యలు తీసుకుంటున్నాము. మా లాయర్ నోటీసులు కూడా పంపించడం జరుగుతుంది. మీకు త్వరలోనే కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మేము అందజేస్తాం.
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.